Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ రోల్ కట్ కుల్ఫీ అండి. సమ్మర్ స్పెషల్గా ఇలా చల్ల చల్లగా కుల్ఫీని ప్రిపేర్ చేసుకున్నారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ మిల్క్లోనే ఒక టూ స్పూన్స్ దాకా మిల్క్ తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మరిగించుకోండి మిల్క్ని. ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకున్నాక అందులోనే ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల ఇది కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్నెస్ వచ్చింది అండ్ టేస్ట్ చాలా బాగుండిద్దండి. తర్వాత అందులోనే ఒక పావు కప్పు దాకా పాలు పైన మీగడ వేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీ దగ్గర మీగడ లేకపోతే గనక ఫ్రెష్ క్రీమ్ నన్నా యూస్ చేసుకోవచ్చు. వేసేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగిచ్చేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా మరిగిపోయాక అందులో టూ స్పూన్స్ దాకా బాదం పౌడర్ యాడ్ చేసుకోవాలి అండ్ వన్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బాదం పౌడర్ అంటే బాదం మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవడమేనండి. ఆ పౌడర్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది మరిగే లోపల క్యారమిల్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్పు దాకా షుగర్ యాడ్ చేసుకోవాలండి. దీన్ని క్యారమలైజ్ చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. వాటర్ ఏం యూస్ చేయవసరం లేదు. ఇలా క్యారమిల్ ప్రిపేర్ చేసుకున్నాక ఈ క్యారమిల్ని ఈ మిల్క్లో వేసేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండ అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కొద్దిగా మిక్స్ చేసేసుకున్నాక కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్నాం కదా పాలు, ఆ పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ టూ స్పూన్స్ మిల్క్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. వేసేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇది కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్నెస్ రావాలన్నమాట. సో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకున్నామంటే ఇలా థిక్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇది ఇలా కొంచెం చల్లారిపోయాక ఇప్పుడు దీన్ని తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని దీన్ని త్రీ మినిట్స్ పాటు బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చింది అనమాట. తర్వాత దీన్ని మౌల్డ్స్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం దగ్గర మౌల్డ్స్ లేకపోయినా పర్లేదు, ఇలా గ్లాసెస్లో అన్నా వేసుకోవచ్చండి. ఇలా గ్లాస్లో వేసేసుకొని ఆ పైన కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉంటే సిల్వర్ ఫాయిల్, లేకపోతే ప్లాస్టిక్ కవర్తో అన్నా ఈ విధంగా కవర్ చేసేసుకోండి. తర్వాత ఈ ప్లాస్టిక్ కవర్ కాబట్టి నేను దీనిపైన రబ్బర్ బ్యాండ్ పెట్టానండి, ఎక్కడ ఎయిర్ అనేది వెళ్లకుండా. ఇలా పెట్టేసుకున్నాక దీన్ని మనం ఇంకా నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
మార్నింగ్కి కుల్ఫీ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, బాగా ఫ్రీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కుల్ఫీ పైన ఉన్న ఈ రబ్బర్ బ్యాండ్ అండ్ ఈ కవర్ మొత్తం తీసేసుకొని చూద్దామండి. చూడండి, చాలా హార్డ్గా బాగా ఫ్రీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బయటకు తీసుకోవాలంటే నైఫ్ని ఈ విధంగా గుచ్చుకున్నారంటే గుచ్చుకొని ఇలాగా ఒకసారి హ్యాండ్స్తో బాగా రబ్ చేసుకోండి గ్లాస్ని. అప్పుడు కుల్ఫీ అనేది ఈ గ్లాస్లో నుంచి ఫాస్ట్గా డిమోల్డ్ అయిపోద్దండి. ఇంక దీన్ని రౌండ్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, టేస్టీ కుల్ఫీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.